ఏం చేస్తా యాప్?
మీ రచయిత, మీ ప్రోత్సాహానికి అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు రచయిత స్పందన.
రెండు నిమిషాలు మాట్లాడు. అందరూ చక్కగా ఉపన్యసించారు. ఎందుకంటే ఒక్కరికి ఒక టాలెంట్ ఉంది. నాకు ఎందుకో చిన్నప్పటి నుంచి చరిత్ర మీద శ్రద్ధ కలిగింది. అది ఎందుకు కలిగిందో నాకు తెలియదు. అది కొంచెం బాగా డీప్గా ఇమ్మర్స్ అయ్యి చదవడం, నేను ఇంటర్ స్టేజ్లోనే పెద్ద పెద్ద పుస్తకాలు చదవడం, దాన్ని ఇంప్రెస్ కావడం, దాంట్లో కొన్ని ఇన్సిడెంట్ తీసుకోవడం. నేను డిగ్రీ అయిపోయిన వెంటనే పాలెంగల పుస్తకం రాశాను. అప్పుడు ఎన్టీ రామారావు గారు దాన్ని రిలీజ్ చేశారు. అది అప్పట్లో బాగా పాపులర్ అయింది. అది అట్లాగా చరిత్ర పట్ల మన జిల్లాలో తర్వాత నాకు వచ్చిన దృ దృష్టికి వచ్చిన చారిత్రక అంశాలను తీసుకొని రాయడం జరిగింది. ఆ పరంపరలోనే కూడా ఈ కుంకుమవనం కూడా, ఎందుకంటే మాధ్యమాలన్నీ కూడా వ్యక్తులు ఉపయోగించుకోవాలి. నేను చాలామంది రైల్వే స్టేషన్కి వెళ్ళి అడుగుతాను, సార్ స్టూడెంట్స్ని మీరు ఎంకరేజ్ చేయొచ్చు కదా ఈ యూ యూత్ను అంటే, రారండి మేము చెప్పాము, వాళ్ళు అమౌంట్ కూడా ఇస్తారు. మీరు కర్నూలు రైల్వే స్టేషన్కి వెళ్ళండి, లేదా మీ మీ ప్రాంతాల్లో ఉండండి, వెళ్ళండి, ఏదో ఒక ఆర్టికల్ రాసుకుని వెళ్ళండి, వాళ్ళు మూడు వేలు దాకా ఇస్తారు, ఏమి మీకు ఎంకరేజ్ చేస్తారు. అట్లా ప్రతి మాధ్యమాన్ని మనం ఉపయోగించుకోవాలి.
ఇంకొకసారి ఇందాక చెప్పారు, స్టూడెంట్స్ మధ్యలో పెడితే దీంట్లో మా స్వార్థం కూడా ఉంది, మాలా ఒకరో ఇద్దరు రచయితలు తయారవుతారేమని మా ఆశ, ఆకాంక్ష కావాలని నేను కోరుకుంటున్నాను. సార్ ఇందాక చెప్పారు సింధు నాగరికత, దాని బ్యాక్గ్రౌండ్ డ్రాప్లో ఆర్యన్స్ తర్వాత ఆ కథా వస్తువును తీసుకొని మొదలుపెట్టాను. ఇంకా కొంచెం స్లోగా సాగుతుంది, ఎందుకంటే ఎక్కువగా దాన్ని వేదాల మీద డిపెండ్ అయ్యి సమాచారం తీసుకోవాలి. చరిత్ర సమాచారం తీసుకున్నా కూడా కొంత సామాజిక వాతావరణం వేదాల్లో కనిపిస్తుంది కాబట్టి అది తీసుకుని స్లోగా తయారు చేస్తున్నాను. చూద్దాం, అయితే ఉద్గ్రంథమే అవుతుంది, ఒక ఐదు ఆరు వందల పేజీల పైన రావచ్చు. ఏదైనా కానీ మనకు ఒక చరిత్ర పట్ల ఒక అవగాహన, అంటే నాకు కలిగిన అవగాహన ఇంకా నాకంటే కామన్ మ్యాన్ కలగాలన్న ఉద్దేశంతో నేను ఆ ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా ఈ వేదిక మీదకి ఆవిష్కరణ పిలవడానికి అవకాశం ఈ ఏర్పాటు చేసినందుకు ప్రసాద్ రెడ్డి గారికి, ఆవిష్కరణకు ఒప్పుకొని ఇంత దూరం వచ్చినందుకు పెద్దలు పుల్లయ్య గారికి, పెద్దలు అల్కుల గారికి, మిత్రులు వినాయకుల గారికి, మేడం పార్వతీదేవి గారికి, అందరికీ కూడా. ఎందుకంటే ఆమె కూడా బహుముఖ ప్రజ్ఞాశాలి, ఆమె పద్యం పాడగలదు, రాయగలదు, రెండు కవిత్వం రాయగలదు, అట్లాగే ప్రసంగం చేయగలదు, తర్వాత వచనం ప్రవచనాలు కూడా ఇవ్వగలదు. అంత టాలెంట్ నేను ఎక్కడో చూడలేదు. అంత బహుముఖ ప్రజ్ఞాశాలి మేడం కూడా సెల్ఫ్గా ఉంటారు. కాబట్టి ఇలాంటి పెద్ద వ్యక్తుల మధ్యలో ఆ పుస్తకం ఆవిష్కరించబడడం, మీకు ఆవిష్కరించబడడం చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశాన్ని కలిగించిన అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పుడు పుల్లయ్య గారు అందరికీ సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాను.
సన్మానం పుల్లయ్య గారి చేతుల మీదుగా చేయవలసిందిగా కోరుతున్నాను. కల్పుల గారిని, పుల్లయ్య గారిని గారిని సన్మానించాలని కోరుతున్నాను. పరస్పరం బాల
ఏ బాబు,
కల్పుల గారిని మరి ఇనాయతుల్లా గారిని సన్మానించాలని కోరుతున్నాము.
ఏ బాబు బాబు.
నిర్వహించినందుకు మన ప్రసాద్ రెడ్డి సార్ గారికి సత్కారం చేస్తారు. సార్ అందరినీ అంటారు కానీ సార్ ఎంత విజ్ఞానం కలిగినా ఎంత వినయంతో మీకు బాగా తెలుసు.
సార్, మీరందరూ మాకు ఆదర్శం సార్.
వారి యొక్క సమీక్ష మన్సూర్ గారిని కోరుతున్నాము. ఇక సమర్పణ చేయవలసింది.
ఓట్ ఆఫ్ thanks ఈరోజు పుస్తకావిష్కరణకు వచ్చినటువంటి పెద్దలు, వక్తలు చెప్పినట్టుగా అజీజ్ గారు, మీరు ఎప్పుడైనా చూసినట్లయితే బుధవారపేట హాస్పిటల్కి ఎదురుగా ఒక టీ పాయింట్ ఉంది. ఎవరు నమ్మరు సార్ ఆయనను రచయిత అని. చాలా గొప్ప వ్యక్తి. వాస్తవంగా ఆయనకు మా విద్యార్థుల తరఫున, మా తరఫున కృతజ్ఞతలు. తర్వాత మీరు ఆయనకు చప్పట్లు కొట్టించాలి, అవే ఆయనకు ఆ ధ్వనులు. Is a great person, గొప్ప వ్యక్తి. నేను చాలాసార్లు ఆయనతో మాట్లాడాను, ఎందుకు ఇలా అంటే ఆయనకు ఇంట్రెస్ట్ అని, నాకు చాలా ఇంట్రెస్ట్. ఈవెన్ నన్ను కూడా పుస్తకం రాయమని చెప్పారు. అజీజ్ గారు, మీరు చాలా గొప్పవారు. సొంత డబ్బులతో ఖర్చు పెట్టుకొని ఈ కాలేజీకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి నుంచి, ఒక్క నిమిషం సైలెంట్గా, ఒక నాలుగు నుంచి ఐదు పుస్తకాలు ఆవిష్కరించారు సార్. చాలా గొప్పవారు. మీలాంటి రచయితలు మా విద్యార్థులు భవిష్యత్తులో అవుతారని మిమ్మల్ని కూడా నేను ఆదర్శంగా తీసుకొని రెండు మూడు సార్లు పుస్తకం రాయాలని అడిగాను. ఇప్పటికైనా నేను మొదలు పెడతాను. మీరే నాకు ఆదర్శం. Thank you Aziz గారు. నెక్స్ట్ మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి చాలా సాదా సీదాగా కూర్చున్నటువంటి వ్యక్తులు పుల్లయ్య సార్ గారు. కర్నూలులో అత్యధిక విద్యా సంస్థలు, ఈవెన్ ప్రైమరీ స్కూల్ నుంచి సెకండరీ స్కూల్ కానీ, హై స్కూల్స్ కానీ, Ravindra juniors college junior college కానీ, రవీంద్ర డిగ్రీ కాలేజ్ కానీ, Ravindra women's college, women's engineering college కానీ, పుల్లయ్య ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, సార్ మీరు ఇచ్చేటువంటి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకు విద్యావంతులుగా చేస్తున్న మీకు ఆ కర్నూలు జిల్లా ప్రజలు రుణపడి ఉంటారు. ఎంతోమంది విద్యావంతులు అవుతున్నారు. ఆయన చాలా గొప్పవారు, చూడడానికి అట్లా సింపుల్గా కనబడుతున్నారు కానీ ఎవరి ఈ కర్నూలులో ఒక ప్రైమరీ స్కూల్ ఉంది, హై స్కూల్ ఉంది, తర్వాత జూనియర్ కాలేజ్ ఉంది, గర్ల్స్ డిగ్రీ కాలేజ్ ఉంది, తర్వాత గర్ల్స్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, పుల్లయ్య ఇంజనీరింగ్ కాలేజ్, అన్ని విద్యా సంస్థల అధినేత, చాలా గొప్పవారు. వాస్తవంగా మీరు రావడమే ఈ పుస్తక ఆవిష్కరణకు. మిమ్మల్ని సార్ చాలాసార్లు చూస్తుంటాను, లలిత కళా సంతలో చూస్తుంటాను, బయట ఎక్కడైనా మీటింగ్లో పిలుస్తుంటారు, ప్రసంగిస్తుంటాను. కానీ మీ కాలేజీకి నేను two thousand fifteen, two thousand sixteen, సెవెంటీన్లో ఒకసారి ఉదయలక్ష్మి ఉన్నప్పుడు, కమిషనర్ గారు ఉన్నప్పుడు నాకు ఆతిథ్యం ఇచ్చారు. Extraordinary your college.
Prasad Reddy గారు ప్రసంగిస్తారు. ధన్యవాదాలు గురువు గారు. నిజం చెప్పాలంటే చాలా బాధగాను ఉంది, చాలా సంతోషంగా ఉంది. బాధ ఎందుకంటే ఈ మీటింగు మన ఆడిటోరియంలో పెట్టి మొత్తం మన ఏడు వందల చిల్లర స్టూడెంట్స్ను తో మీటింగ్ జరిపి సెవెన్ హండ్రెడ్ ఆట్ ఇంగ్లీష్ చెప్తాం మేడం అంటే అంత ఘనంగా జరగాల్సిన మీటింగ్ ఇది. విజయ గురువు గారు ఎందుకంటే మన కర్నూలు గాంధీ కల్పూర గారు, మేడం గారు చెప్పినట్టు విద్యావేత్త, విద్యా ప్రదాత పుల్లయ్య గారు, ఇక ఇనాయతుల్లా సార్ వస్తున్నారంటే మన పిల్లలు కొంతమంది ఆనందంతో వెలిగి బా సార్ వస్తున్నారు సార్ చాలా ఆనందంగా ఉంటుందని. ఇక మన మేడం గారు, వీళ్ళ మధ్యలో నిజంగా ఈయన రచయిత అంటే ఎవరు నమ్మరు, మేధావి అంటే అసలే నమ్మరు, చదువచ్చా అబ్బా అని అనుకుంటారు జనరల్గా చూస్తే, రోడ్డు మీద చూస్తే. అటువంటి చాలా సింపుల్గా ఉన్నటువంటి అద్భుతమైన కవి యొక్క పుస్తకాన్ని, రచయిత యొక్క పుస్తకాన్ని ఆవిష్కరించాల్సినటువంటి వేదిక మన ఆడిటోరియం. కానీ అది జరపలేకపోతున్నామనే బాధ. ఎందుకంటే వరుసగా మీటింగ్లు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఎన్సీసీ స్టూడెంట్ దాదాపు కొంతమంది పిల్లలు అక్కడ ఉన్నారు. ఈ మీటింగ్ ముందే ఆడిటోరియంలో మొత్తం ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఒక మీటింగ్ జరుగుతూ ఉంది. మన మా ప్రిన్సిపల్ గారు అంటే మన రిజిస్ట్రార్ గారు సైన్స్ మొత్తం క్లస్టర్ సైన్స్ ఫ్యాకల్టీతో దాదాపు రెండు కోట్ల రూపాయల ప్రాజెక్ట్ వచ్చింది. దాని గురించి అర్జెంట్ సమీక్ష ఇప్పుడు పంపాలంటే ఆయన బిజీగా ఉన్నారు.
అందువల్ల అటు జరపలేకపోతున్నామే అనే ఒక బాధ. అయితే కనీసము బిఏ పిల్లలే అండి వీళ్ళు, బిఏ స్టూడెంట్స్ మన వాళ్ళు పూర్తిగా వాళ్ళతో ఉన్న యాక్చువల్గా సంఖ్య కన్నా అంటే ఆమె రాశి కన్నా వాసి ముఖ్యమని. సో తక్కువ మంది విద్యార్థులు ఉన్నా కూడా ఇటువంటి మేధావులను చూసి మీలో ఏదో ఇద్దరు ముగ్గురు స్ఫూర్తి పొంది రచయితలుగాను లేదా మంచి పుస్తకాలు చదివి మంచి మనుషులుగాను మారతారు, మారాలి అన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. My dear students, నిజంగానే మీరు అలసిపోయి ఉంటారు. బిఏ కాబట్టి మీరు బలవంతంగా బహుశా సార్ చెప్పినట్టు మనసులో విమర్శించుకుంటూ కూర్చొని ఉంటారు. కానీ ఒక్కసారి మీరు మానసికంగా మనస్ఫూర్తి ఒకసారి ఆలోచించండి. ఇటువంటి ప్రసంగాలు మళ్ళా మళ్ళా మనం వినగలమా? అవకాశాలు రావు కావచ్చు. అది అంటే మేము ఓకే రచయితగా మీరు వదిలిపెట్టే ఒక మనిషిగా మనం ఏ స్థాయికి పోయినా ఉడక, ఎంత అత్యున్నత పురస్కారాలు అందుకున్నా ఉడక, జాతీయ స్థాయిలో పేరున్న వ్యక్తి అజీజ్ గారు. కానీ మనిషిని చూడండి, ఎంత సింప్లిసిటీ, ఎంత నేల మీద ఉన్నటువంటి మనిషి, ఒక సాధారణ కామన్ మ్యాన్. అట్లా ఉండాలి మన ఎగ్జాంపుల్. ఆయన ఏమీ లేకుండా ఉన్న మనిషి ఎన్ని చేయగలుగుతాడు? ఖర్చులు పోతా అంటాం, మా అంత మేధావి లేడు అనుకుంటున్నాం. స్టిల్ సార్ చెప్పిన ఉదాహరణ చాలా నేనే అంటే నాకు దాదాపు సారు గత ముప్పై ఐదేళ్ళుగా పరిచయము. ఇక నేను ఎందుకు ఇక్కడ అసోసియేట్ అయి అయినానంటే కొంత ఏమిటంటే, సారు రాసింది తెలుగులో అయినా కూడా మొత్తం ఆయన కంటెంట్ అంతా కూడా చరిత్రనే. మేము హిస్టరీ ప్రొఫెసర్లు, యూనివర్సిటీలో ఉండే వాళ్ళు, మాలాంటి వాళ్ళు, మేమందరం కూడా పరిశోధన చేసి ఎవరికి అర్థం కాని వాక్యాలు రాసి మేము చేస్తే మాకు డాక్టరేట్ వస్తుంది, ఉద్యోగం వస్తుంది, ఇంక్రిమెంట్ వస్తుంది, మా పుస్తకాలు థీసిస్ లైబ్రరీలో ఉంటాయి. అది ఎవరు చదివేది? మళ్ళా హిస్టరీ మీద రీసెర్చ్ చేసేవాడు తప్ప సామాన్య ప్రజానీకానికి తెలియదు. అందులో చరిత్ర అంటే పెద్దగా సమాజంలో అంటే హిస్టరీ రీసెర్చ్ పట్ల ఎవరికి అవగాహన లేదు, దానికి గౌరవం కూడా లేదు సార్, ఫ్రాంక్. కానీ హిస్టరీని ప్రజల్లోకి తీసుకుపోతున్నాడు. చరిత్రను ఆ టెక్స్చువల్ లాంగ్వేజ్ కాకుండా కథల రూపంలో, నవల రూపంలో, నాటికల రూపంలో సామాన్య ప్రజలకి తీసుకుపోతున్నాడు. అందుకు అజీజ్ సాబ్ సలాం అలైకుం. ఏమి చేయలేని పని, లక్షల జీతాలు తీసుకుని చేయలేని పని సొంత ఖర్చులు పెట్టుకొని అదొక వ్యామోహంతో ఒక ఉన్మాదం అనొచ్చమ్మ, రచన చరిత్రను తీసుకొని రాస్తున్నారంటే అదొక ప్యాషన్. అందుకు సారును చూసి మనసా వాచ కర్మేణ భక్తితో గౌరవంతో అజీజ్ గారికి ఉడతా భక్తిగా సార్తో నేను కూడా కొంత ప్రయాణం చేస్తున్నాను. ఎందుకంటే హిస్టరీని మీరు ఇప్పుడు ఏమన్నా చదవండి, మేము లైబ్రరీలో కూడా పెడతాం పుస్తకాలు, కొన్ని కాపీలు ఇచ్చారు సారు, లైబ్రరీలో కూడా ఉన్నాయి, మరికొన్ని నేను పెడతా పంపిస్తాను. చిన్న చిన్న నవలలు తప్పనిసరి మీరు చదవండి. అదో చెప్పినట్టు I mean మన నరసింహారెడ్డి గారు, బుడ్డా వెంకటరెడ్డి గారు, అంతప్ప గారు, వీళ్ళందరి మీద కూడా సార్ పుస్తకాలు రాశారు. మామూలు భాషలో, సరళమైన భాషలో, పండితులు కాకుండా పామర్లు అర్థం చేసుకున్న భాషలో రచ రచ రచించినారు రచనలు. సో అట్లా ప్రజలే తీసుకెళ్తున్నారు కాబట్టి సార్ పట్ల అంత గౌరవం మాకందరికి కూడా. హిస్టరీ సమావేశాలు జరుగుతుంటే ప్రతి ఏటా ఏదో ఒక నగరంలో మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తంలో చాలామంది హిస్టరీ లెక్చర్స్ మేము పోము మా సమావేశాలు. మా అక్కడ గుంటూరులోనా విశాఖపట్నంలోనా అంత ఛార్జీలు దండగ ఎందుకు, నాకు ఓపిక లేదు, నాకు సెలవులు లేవు, ఏదో కారణంతో. కానీ this is the man Aziz గారు ఎక్కడ సమావేశాలు జరిగినా సార్ అటెండ్ అవుతారు సార్. అటు పేపర్ పరిశోధన పత్రాలు సమర్పిస్తారు, ఒకవేళ సమయం అటు కూర్చుంటారు, పొద్దున సాయంత్రం వింటూ ఉంటారు. వాటిని తీసుకొని చక్కని కథల రూపంలో మనకు అందిస్తారు. అట్లా సో అందు ఆ ఉద్దేశంతోనే సార్ని మనందరం ఒకసారి చూద్దాము, నిజంగా తరించాలి ఆ మనిషిని చూసి. ఒకటి రచయితగాను సాహితీవేత్తగాను ఆయన రచన మీద పిహెచ్డీలు చేశారమ్మా. పిహెచ్డి అంటే చాలా పెద్ద పెద్ద అంశాలు అర్థం, కానీ ఈయన రచనలో అంత పెద్ద అంశాలు ఉన్నాయి. ఆ రచనలో ఉన్నటువంటి సాంఘిక పరిస్థితులను, సామాజిక పరిస్థితులను, ఆర్థిక పరిస్థితులను, రాజకీయ పరిస్థితులను వాటి మీద పరిశోధన చేసి మాలాంటి వాళ్ళు పిహెచ్డి పట్టాలు పొందుతున్నాం. సో ఆ వ్యక్తిని మీకు పరిచయం చేయడానికి యాక్చువల్గా మన లైఫ్ మన మన కళాశాలలో చాలా పుస్తకాలే మనము ప్రారంభించాము. కాకపోతే బహుశా మీరు చూసారు లేదు, కానీ ఈ ఫస్ట్ ఇయర్ పిల్లలు కూడా ఒకసారి ఆ సార్ను పరిచయం చేద్దాము. నిజానికి ఇంతకుముందు ఒక ప్రోగ్రాం పెట్టినాము మేము క్లాసులు, సార్ కూడా క్లాసులు తీసుకోమని చెప్పినాం. అంటే ఫర్ హిస్టరీ స్టూడెంట్స్ ఒక జర్నలిజం మీద పేపర్ ఉండింది, ఆ పేపర్ సార్ క్లాసులు తీసుకుంటాము. అట్లా మన మన కళాశాలతో చాలా అనుబంధం ఉంది. నిజానికి ఇదే పుస్తకాన్ని పెద్ద పెద్ద వేదికల మీద ఆవిష్కరించవచ్చు. ఎంతో పండితులు వస్తారు, పుర ప్రముఖులు వస్తారు, కానీ ఆయన అవి తీసుకోలేదు. సిల్వర్ జూబ్లీకే వద్దాం సార్, పిల్లలన్న ముందే అయ్యా నేను చెప్పినాను పిల్లలు ఇంత ఎక్కువ రాలేరు సార్, చాలా మీటింగ్లు ఉన్నాయి, పరీక్షలు ఉన్నాయంటే పది మంది రాని సార్, నాకు స్ట్రెంత్ కాదు అక్కడ ముఖ్యము.
ఎంతమంది సిల్వర్ జూబ్లీ కళాశాలలో విద్యార్థిని విద్యార్థుల ముందు ఆవిష్కరణ చేద్దాం, కొంతమంది అయినా కూడా నా పుస్తకాలు చదువుతారు, నా రచనలు ప్రజల్లే చేరుతాయి, అది నాకు కావాలా. సిల్వర్ జూబ్లీ కళాశాల పట్టుబట్టి ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి అటువంటి ఆ అజీజ్ గారికి నిజంగా సదా మీకు మేము రుణపడి ఉన్నాం సార్. మీ రచనా వ్యాసంగం కొనసాగుతూనే ఉండాలి. యాక్చువల్గా త్వరలో ఆయన ఆర్య సమాజం మీద ఒక నవల రాయాలనుకున్నారమ్మా. ఆర్య అంటే మనం క్లాసులో వింటున్నాం కదా బాబు, Arya Aryan culture, Aryan civilization, Sindhu నాగరికత చివరి దశ నుంచి ఆర్య నాగరికత మనం టెక్స్ట్ కూడా చదువుతున్నాం. కానీ దాన్ని కథగా తీసుకొని ఒక ఉద్గ్రంథాన్ని రచన చేయాలని ఆయన ఇప్పుడు ప్రారంభం చేశారు. అది టైం తీసుకోవచ్చు. మీరు ఎప్పుడున్నా ఎక్కడున్నా కూడా దయచేసి ఆ పుస్తకాన్ని మీరు రచన పూర్తి చేయాల్సిందే. దానికి మా వంతు సహకారంగా మేమందరం కూడా మీకు మీ వెంట ఉంటాం సార్. దాన్ని ఎక్కడ ఉంటామో తెలియదు కానీ ఆ గ్రంథ ఆవిష్కరణ కూడా సిల్వర్ జూబ్లీ వేదిక మీదనే, వీలుంటే ఆడిటోరియంలోనే మనం ప్రారంభం, అంటే మేము ఉండంలేండి, వస్తాం ఎక్కడున్నా కూడా ఆ ప్రారంభించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అజీజ్ గారికి, పుర ప్రముఖులకి, విద్యార్థి విద్యార్థులకి నమస్సులు నమస్సులు, ధన్యవాదాలు. జై హింద్.
వెనకలో ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజీ ఉంటుంది. వాస్తవంగా ఆమె ఒకటే మాట అనేది, రాయలసీమలో ఇలాంటి కాలేజీ ఉందా? ఆమె అద్భుతంగా మీరు ఒక్కసారి చూడండి వెనకలో కాలేజీ. ఇప్పటికి కూడా ఎలక్షన్స్ జరిగినప్పుడు కౌంటింగ్ అంతా వాళ్ళ కాలేజీలో జరుగుతుంది. మన కర్నూలు జిల్లాలో ఎలక్షన్ ఎప్పుడు ఎలక్షన్, ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినా ఎంపీ ఎలక్షన్ జరిగినా కౌంటింగ్ కానీ ఏదైనా కానీ very good accommodation, excellent accommodation. Thank you sir, మీరు మా కాలేజీకి రావడం చాలా గొప్ప.
సంబంధించింది కాబట్టి ఒక విషయం చెప్పదలుచుకున్నా. సార్ ఇన్ని విద్యా సంస్థలు నెలకొల్పి ఒక వ్యవస్థ తయారు చేసినా ఇప్పటికీ సార్ పాఠాలు చెప్తారు తరచు స్టూడెంట్స్. అది చాలా గొప్ప విషయం. సార్ టీచర్ వృత్తిలో నుంచి వచ్చారు, ఇప్పటికీ పాఠాలు ఇంటరాక్ట్ అవుతూ పాఠాలు చెప్తారు. అది చిన్న విషయం కాదు, చాలా గొప్ప విషయం. కాబట్టి అంత సాదాసీదాగా అంత సింపుల్ మ్యాన్గా ఉంటారు.
వాస్తవంగా అజీజ్ గారి పట్ల ఉన్న వాళ్ళందరూ కూడా ఎట్లా అభిమానులైనారో నేను కూడా అజీజ్ గారి పట్ల అభిమానులైనాను అనమాట. ముఖ్యంగా నేను మొదట చెప్పినట్లుగా సిల్వర్ జూబ్లీ కళాశాల అంటే నాకు చాలా ప్రేమ అన్నమాట. తర్వాత క్లస్టర్ యూనివర్సిటీ వచ్చింది, దీని పరిస్థితి ఏంటో చూద్దామని చెప్పేసి కూడా ఈరోజు ఆతృతతో కూడా వచ్చాను, చూడాలని చెప్పేసి. చాలా సంతోషం అనిపించింది.
Thank you sir, మీరు రావడమే యాక్చువల్గా పెద్ద పెద్ద సభలకు వెళ్తుంటారు, కాకపోతే ఆయన ఉద్దేశం చూసారా, యాజ్ ఏ టీచర్, ఆయన టీచర్ మన క్లస్టర్ యూనివర్సిటీ ఎలా ఉందో చూడాలి అనే ఉద్దేశంతో వచ్చాడు. Thank you very much sir, మీరు రావడమే మాకు చాలా గొప్ప విషయం. తర్వాత కల్కూర సార్, ఆయన ఎప్పటి నుంచో ఎప్పటి మీరు ఎప్పుడైనా కర్నూలులో చూసేటైతే ఆయన ఎక్కడ చూసినా ఆయన కనపడతాడు. చరిత్ర నిదర్శనం ఆయన.
ఆయన చూస్తేనే మనకు చరిత్ర కనబడుతుంది. ఆయన ప్రతిసారి కూడా, నిన్న కూడా ఒక ప్రోగ్రామ్ మన కాలేజీలో కండక్ట్ చేశారు తెలుగుకు సంబంధించి competitions. Thank you sir, thank you very much. గ్రంథాలయానికి చైర్మన్గా కూడా వ్యవహరించారు. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఇనాయతుల్ గారు ఎక్సలెంట్ వక్త, చాలా బాగా మాట్లాడారు.
సార్ నంబర్ రాయి.
ఈవెన్ లలిత కళాశాల, ఈవెన్ కర్నూలు జిల్లాలో చీఫ్ మినిస్టర్ ప్రోగ్రామ్ ఏదైనా ఉంది అని అంటే వక్త యాంకరింగ్ ఈయననే ఉన్నారు. ఆ విషయం మీకు తెలియదు. ఈవెన్ ఎప్పుడు ప్రోగ్రామ్ జరిగినా, కలెక్టర్ల ప్రోగ్రామ్ జరిగినా, చీఫ్ మినిస్టర్ ప్రోగ్రామ్ జరిగినా, ఏ ప్రోగ్రామ్ పొలిటికల్ లీడర్స్ ప్రోగ్రామ్ జరిగినా, సార్ మీ మాటలు నేను చాలాసార్లు విన్నాను. ఏంటంటే మీకు ఎవరో తెలియదు కానీ కాకపోతే మిమ్మల్ని అందరూ నేను చూస్తుంటాను రెగ్యులర్గా. ఈవెన్ లలిత కళా సమితిలో కానీ, నిన్న నేషనల్ ఓటర్స్ డే జరిగింది కదా మన కలెక్టర్ ఆఫీస్లో, అక్కడ కూడా ఈయననే వక్త. ఎక్కడ పోయినా నేను నేను అనుకునేది ఏంటంటే ఎక్కడ పోయినా ఈయననే వెలుగుతున్నాడు అనుకునేవాడు. ఈవెన్ ఈ ఉర్దూ యూనివర్సిటీ అప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు వచ్చినాడు కదా, ఆ రోజు కూడా ఈయన వక్త ఉన్నాడు. అప్పుడు గురించి కూడా చూస్తూ లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను, గుర్తుపెట్టుకుంటున్నాను. మీరు చాలా చక్కగా మాట్లాడతారు. వాస్తవంగా ఈయన ఈరోజు చాలా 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 తక్కువ టైం మాట్లాడారు, చాలా తక్కువ టైం మాట్లాడారు. మరి మీకోసం thank you very much sir. మీరు లాంటి వక్తలు మా కాలేజీకి రావాలి, బాగా మాట్లాడాలని కోరుకుంటున్నాము. మేడం పార్వతి మేడం, ఆమె తెలుగు మేడం, మన ఇక్కడే బీఈడి కాలేజీలో లెక్చరర్గా వర్క్ చేస్తున్నారు. చాలా సిల్వర్ జూబ్లీలో పనిచేసింది ఆమె, ఇదే కాలేజ్ లెక్చరర్. ఏమంటే ఈ మధ్యకాలంలో డిప్యుటేషన్ మీద బీఈడి కాలేజీకి వెళ్ళింది. మీరు కూడా చాలా బాగా మాట్లాడతారు మేడం. మంచి కథ చెప్పారు మా పిల్లలకి, ఏదో అది దేవా ఎక్స్పెక్ట్. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ మా విద్యార్థులు బాలకృష్ణ అండ్ నరసింహ ఎప్పుడు కూడా ముందుంటారు సార్, వాళ్ళు కండక్ట్ చేస్తారు. ఏక ఏక పాత్రాభినయం టైంలో బాలకృష్ణ అనేటువంటి విద్యార్థి ఎక్స్ట్రాడినరీ చేస్తాడు. ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు చేశాడు, ఒకసారి గురజాడ అప్పారావు చేశాడు. మంచి వక్త, మంచి టాలెంట్ పర్సన్.
ఏం పేరు సార్? సార్ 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 పేరు?
ఏకదాటికి చెప్తాడు బాలకృష్ణ.
బాలకృష్ణ.
బాలకృష్ణ ఈ అబ్బాయి నరసింహ. మన డిస్టిక్ లో కానీ స్టేట్ లో కానీ ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ జరిగినా, ఎలక్యూషన్ కాంపిటీషన్ జరిగినా ఎప్పుడు కూడా వీళ్ళిద్దరే ఉంటారు, రెడీగా ఉంటారు.
నిన్న నిన్న జరిగి
నిన్న జరిగినటువంటి వాటిల్లో వీళ్ళిద్దరే ఫస్ట్ థర్డ్ ప్రైజ్ లో ఉన్నారు, second prize essay writing.
second prize essay writing, first prize మీరు ఫస్ట్ ప్రైజ్ ఎలక్ట్రీషియన్.
ఇంతవరకు ఓపికతో కూర్చున్నటువంటి మా విద్యార్థులు సార్, is X యాక్చువల్గా ఈ అమ్మాయి నిన్న రాలేదు, శివ రాణి అని పొలిటికల్ సైన్స్ మన సండే నేషనల్ ఓటర్స్ డే జరిగింది, మీరు మాట్లాడాలి ఆ అమ్మాయి రాలేదని మేము అనుకున్నాము. యాక్చువల్గా ఆ అమ్మాయి చాలా బాగా మాట్లాడారు, చాలా మంది మాట్లాడారు, కానీ ఆ అమ్మాయి లేదు అక్కడ చూస్తే. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు బిఏ విద్యార్థులు, ఎస్పెషల్లీ ఈ కాలేజీలో బిఏ విద్యార్థులు సార్, ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరము ఒక ఇక్కడ ఫార్టీ మెంబర్స్ ఉంటే సెవెంటీ నుంచి twenty members Hyderabad central university కానీ, పాండిచ్చేరి సెంట్రల్ యూనివర్సిటీ కానీ, మధ్యప్రదేశ్ సెంట్రల్ యూనివర్సిటీ కానీ, ఢిల్లీ జేఎన్యూలో కూడా వెళ్తారు సార్. అలాంటి బిఏ విద్యార్థుల ముందుకొచ్చి మీరు మాట్లాడినందుకు మా విద్యార్థులకు మంచి అవకాశం కల్పించారు. ఇంతటితో ఈ
నాలుగు రందు అంటే ఒక కవి గురించి ఈ పద్యాన్ని మించినటువంటి పద్యం ఇంకోటి ఉన్నదని నా భావన. గుర్రం జాషువా గారు రచించింది. అయితే సారు ఇంతకుముందు చెప్పినట్టుగా సిల్వర్ జూబ్లీ ఆడిటోరియంలో ఒక ప్రవాహం, రచయిత పుస్తకావిష్కరణ ప్రవాహం అంటే మొదటగా గుర్తొచ్చేది అజీజ్ సార్ పేరే. దీంట్లో అతిశయోక్తి లేదు. ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈరోజు చాలా సాదాసీదంగా మన అందరి ముందు జరిగిపోయినప్పటికీ పుస్తకాల ప్రవాహం, పుస్తకావిష్కరణ ప్రవాహం అంటే అజీజ్ సార్ గుర్తొస్తారు. ఇంకొకటి పంతొమ్మిది వందల డెబ్బై మూడు సంవత్సరంలో మన సిల్వర్ జూబ్లీ కాలేజ్ నుంచి అత్యున్నతమైన స్థాయి అవార్డులు పొందినటువంటి సయ్యద్ సలీం, మన అన్న సయ్యద్ సలీం ఇప్పటికీ కూడా ఇప్పటికీ మన అన్న రచనలు ఏంటంటే ఈ రెండు మాటల ప్రవాహం అనేది అందరి నోట ఉంటుంది సార్. అయితే ఈ సభాముఖంగా నేను అజీజ్ సార్ని ఒక చిన్న మనవి చేసుకుంటున్నాను. ఇప్పటి వరకు మీరు రచించినటువంటి రచనలో అంటే మా కళాశాల మా కాలేజ్ కాలేజ్ స్థాయి వరకు మూడు పుస్తకాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి సార్. మీరు రచించినటువంటి మొదటి రచన నుంచి ఇప్పటి వరకు రచించినటువంటి రచనల పుస్తకాలన్నింటినీ కూడా మా కళాశాలకు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని సభావేదికగా నేను కోరుతున్నాను. ఎందుకంటే చదవాలి అన్నా మాకు కొన్ని సందర్భాలు అవి లభించట్లేదు. నా వరకు ఇప్పటి వరకు అందినది వింధ్య అనేటువంటి పుస్తకం చాలా అద్భుతమైనటువంటి పుస్తకం. ఇది రెండో పుస్తకం ఇప్పుడు మాకు అందడం, కానీ మీరు రాసినటువంటి మిగతా పుస్తకాలు మాకు అందలేదు సార్.
లైబ్రరీలో
మా లైబ్రరీ అంటే బాయ్స్ హాస్టల్ హాస్టల్స్ లైబ్రరీస్లో లేవు. హాస్టల్ లైబ్రరీస్ ఇస్తే ఖచ్చితంగా అది మీ రచనల యొక్క స్ఫూర్తి ప్రవాహం ప్రతి విద్యార్థిలోనూ కూడా ప్రవహిస్తుందని నేను తెలియజేసుకుంటూ జనగణమనతో ముగించుకుందాం.
గురువారం మా అమ్మాయిని ఆశీర్వదించి కేకు ముక్క.
ఓకే, దీని మీద పెట్టరా.
సతాయించే
రండి, మీరు కిందికి రండి, రండి.
నా మనమరాళ్ళ కంటే చిన్న. అంతే కదా సార్, అందుకే సార్ అనేది వయసు. రేపు చూసుకుంటా. అవన్నీ పంచినా కదా బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ. మేడం మేడం గారు కేక్ తీసుకోండి మేడం. కొత్తది అయిపోతుంది.
నేను పెడతా.
అమ్మాయి ముందు సన్న తక్కువ తక్కువ పెట్టండి మా పాప అందరు పెట్టండి.
అవునా? పుట్టినరోజు పుట్టినరోజు జేజేలు చిట్టి పాప, ఏటా ఇలాగే పండుగ జరగాలి.
అజీజ్ భాయ్
తీసుకోమా, హ్యాపీ బర్త్డే. ఏం పేరు నీ పేరు?
దీనికి కొంచెం కాంపౌండ్ వాళ్ళకి ఛాన్స్ ఇచ్చింటే బాగుండేది, రోడ్డుకే కట్టేసినారు, అదొక్కటి ఇబ్బంది.
ఎవరు?
అమ్మా, ఏం పేరు?
ఓకే ఓకే,
నిర్మల
నిర్మల.
ఖైరవాడా? మన జిల్లానే.
ఒక కథ రాస్తాడు సార్, దాని మీద ఒక నవల రాస్తాడు.
Thank you.
ఎక్కడ మీ ఇల్లు? హెచ్ఆర్వాడలో రోడ్డు లోపలికి పోవాలా? రోడ్డు పొడవు ఉంది మీ ఊరంతా. హెచ్ఆర్వాడ లోపలికి కూడా ఉందా ఊరు?
నాన్న అన్నకి ఇచ్చేసాను. సార్ ఎక్కడ దింపాలి మిమ్మల్ని?
మీ బిర్లాగేట్లో దించాను కార్లో.
డ్రాప్ చేయాలి
కార్లో దింపండి.
నేను కార్లో డ్రాప్ చేస్తాను బిర్లాగేట్.
మీరు ఎట్ట పోయేది?
నేను ఇక్కడే
సార్. ఇల్లు ఇక్కడ వెనకాల ఏం కూడా అంటే మీరు డ్రాప్ చేస్తారు ఇక్కడ నియర్ బై ప్లేస్.
ఈడ డ్రాప్ గేట్ దగ్గర.
గేట్ దగ్గర మీరు ఎట్లా వచ్చినారు?
సరే.
అజీజ్ భాయ్ ఆప్
ఉన్నా సార్, మా మేనల్లుడు ఉన్నాడు.
ఉన్నాడు సార్ని అయితే దించుతారు.
కొంచెం కప్పు టీ కూడా
మిమ్మల్ని పంపేసిన మేము పోము, కానివ్వండి మీరు కానివ్వండి. ఎవరు ముందు వస్తే ఎవరు లాస్ట్ వాళ్ళు.
స్కూల్ సార్ స్కూల్ ఎత్తుకుంటాను.
సార్ అట్టపోతాడు.
లేదు సార్, మీరే దానికి స్పెషలిస్ట్. కరెక్ట్గా వస్తారు సార్, అందరూ సరిపోతుంది.
వస్తానన్నాడు నిన్న ఫోన్లో.
అదేందో మహిమ.